పట్టుకుంటారు, పట్టుకొని చచ్చిపోతారు. ఇప్పుడే ఒక పిల్లలు రెండు మాటలు పోయి హాస్పిటల్ పోయినారు. ఒక సొసు పిల్లలు పిల్లలు పోయి ఆడుకుంటారు. ఇదల్లా మా ఇంట్లో కొట్టిందంటే మాత్రం మా ఇంట్లో కాలిపోతాయి.
ఇప్పుడు ఇది ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ నుంచి తీపిద్దామా, దీన్ని కంచె కట్టిద్దామా?
తీపియండి,
తీపియండి, ఏం తప్పదు.
ఇక్కడ నుంచి తీసేస్తే
ఏమంటే బజార్ తగు ఊరు ఆడ కట్టించినారు సారు.
ఊరికి దూరంగా పెడితే
సార్ కూడా మారుస్తామన్నాడు. మొన్న పదిహేను రోజులు గడువిచ్చినాడు.
ఎమ్మడి
పదిహేను రోజులు అయిన తర్వాత తీ- ఖచ్చితంగా తీపిస్తా అని చెప్పినాడు. ఆయన ఆయన పోయినాడు, మళ్ళీ ఇంకొక ఆయన వచ్చినాడు. ఇప్పుడు ఆయనతో మేము కలవలేదు ఇంతవరకు. మొన్న కొత్త బుస్సులు వేసినారు, వీడియోలు తీసి కూడా పెట్టుకున్నాం.
మంట మండుతుంది, దాంట్లో కూడా తీపిచ్చినారు.
మంటలు మండుతున్నాయి. మామూలుగా వర్షం వస్తే మా ఇంట్లోకి కరెంట్ షార్ట్, అట్లు ఫెయిల్ అయిన వల్ల ఇంటికి కరెంట్ షార్ట్ వస్తుంది.
మరి మేము ఎట్లా ఉండాలా, ఇల్లు ఉండాలా?
ఎంతమంది గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చినా వాళ్ళు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఏం రెస్పాన్స్ కావడం లేదు.
మాకన్నా తీసేస్తారు. ఆడ కట్టినారు కూడా పెడతలేరు. ఎందుకు కట్టినారు ఆడ?
ఆ, ఏ ఇప్పుడు వచ్చిన ఆయన అయితే కలసలేదు. ఇంతకుముందు ఆయన అయితే చెప్పినాం. ఆయన ఆయన వచ్చి ఇంట్లో కూర్చున్నాడు.
ఒకవేళ వెనక రమ్మంటే కూడా మొత్తం మా ఇల్లే.
కూర్చొని ఏ సార్ వచ్చినప్పుడు కూడా లైన్ మ్యాన్ రాములకి చెప్పినాము.
సార్ నమస్తే సార్.
పిల్లలకి ఇబ్బంది.
అమ్మ ఆగమ్మా. సార్ నమస్తే సార్, నేను మస్తూర్ గౌడ్ బీజేపీ సార్. ఏం లేదు సార్, పైపా ఆ, బాగున్నాను సార్. ఈ పైపాడుకు వచ్చినాం సార్. ఇది ట్రాన్స్ఫార్మర్ మీద ఇబ్బంది ఉంది సార్ వీళ్ళకు. మనకి ఇంత పైపాడు వాల్మీకి విగ్రహం పక్కన సార్. అవునవును సార్, ఇంతకుముందు ఏఈ గారు మారుద్దామని చెప్పినాడంట. ఒకసారి మీరు కూడా పరిశీలించండి సార్. ఆ, ఏమైందంటే పిల్ల అది సార్. ఆ, సార్ సార్ ఉమ్. ఆ, సార్ అది పొగలు వస్తున్నాయండి సార్, వాళ్ళు భయపడినారు.
రెండు మూడు మాటలు.
ఆ, సార్.